యువజన మంత్రం ఉండాలి.
Single parent,
Single parents, double parents, ఇద్దరు లేని వాళ్ళు కొద్దిగా ఇంకా సార్ వాళ్ళే రారని చెప్పిన ఉద్దేశంతో మళ్ళీ సింగిల్ పేరెంట్ని రెడీ చేసి తీసుకొచ్చాము.
ఇద్దరు లేని వాళ్ళు కొద్దిగా
నేను పోయి ఎత్తుకులాడుకొని పల్లెలలో
తల్లి లేని వాళ్ళు, తల్లిని కానీ తండ్రి కానీ లేని వాళ్ళు, చాలా పూర్లు ఉండేవాళ్ళు.
మన భజన మండలి మన భజన మండలి ఉన్నాయన నాలుగు వందల ఇరవై ఉన్నాయి. వాళ్ళకి చెప్తాము ముందే చెప్పేసి వాళ్ళన్నీ ఎత్తికి పెట్టింటారు. చెప్తే మేము పోయి కల వాళ్ళని అందరూ చూసుకొని రెడీ చేసుకొని మళ్ళీ ఎగ్జామ్స్ పెడతాం మేము మేలో. జూన్లో మళ్ళీ ఓపెన్ అవుతుంది అనే ఉద్దేశంతో జూన్కి రమ్మని చెప్పేసి ఇంటర్వ్యూస్ చేసి ఎగ్జామ్ పెట్టి మళ్ళీ తీసుకుంటాం.
ఇంటర్వ్యూ చేసి ఎగ్జామ్ పెట్టి ఒరిజినాలిటీనా కాదా
కాదని తీసుకొని మళ్ళీ సెవెన్ ఇయర్స్ ఫిఫ్త్ సెవెంత్ ఇయర్ నేను
సెవెన్ ఇయర్స్ అయింది. ఇప్పుడు సెవెన్. ఇప్పుడు పిల్లలు ఆ రోజు మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పుడు సెవెంత్ స్టాండర్డ్ ఉన్నారా, ఎయిత్?
టెన్త్ అయిపోయి ముగ్గురు వెళ్ళిపోయినారు, ముగ్గురు ఇవి కూడా వెళ్ళిపోయినారు.
థర్డ్ క్లాస్ నుంచి తీసుకుంటారు.
థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ వచ్చేసి మన సరస్వతి విద్యామందిర్ పోతాను. సిక్స్త్ నుంచి ఇక్కడ ఎదురుగా పెద్ద స్కూల్ ఉంది దాన్ని పంపిస్తాను. ఇప్పుడు ఇంకా టెన్త్ క్లాస్ వాళ్ళను మనం చెప్పలేము వాళ్ళ ట్యూషన్ అనే ఉద్దేశంతో ట్యూటోరియల్ పంపిస్తాను నైన్ మెంబర్స్ను.
ట్యుటోరియల్
ప్లస్ ఇక్కడ కూడా టీచర్స్ని పెట్టి ఫైవ్ టు ఎయిట్ ట్యూషన్స్ చెప్తాను. వేరే టీచర్లను బయట టీచర్లను రమ్మని చెప్పి వాళ్ళ ట్యూషన్స్ కూడా చెప్పిస్తాను. ఇక్కడ మా ఎడ్యుకేషన్ కన్నా మనం చెప్పేది బాగుంటుందనే ఉద్దేశంతో స్టేట్ సిలబస్
స్టేట్ సిలబస్ ఏనా? టీచర్లు
ఇక్కడ ఇక్కడ ఇద్దరే మనకి అంత స్కూల్కి వెళ్ళిపోతారు.
మీ పిల్లలా?
మా పిల్లలు అంతా స్కూల్కి వెళ్ళిపోతారు.
సాయంత్రం ట్యూషన్ స్కూల్ ఉంటుంది.
సిక్స్త్ నుంచి పెద్ద స్కూల్ వెళ్ళిపోతారు. ఫోర్త్ నుంచి థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు మన సరస్వతి విద్యాభవన్ వెళ్ళిపోతారు. ఆటోలు పంపిస్తాం, ఆటోలో తీసుకొస్తాము. ఈ టెన్ మెంబర్స్కు క్యారీలు కట్టిస్తాం మనమే. పెద్ద స్కూల్ పోయే వాళ్ళకు, ఇక్కడ సరస్వతి విద్యాభవన్ పోయే పోయే వాళ్ళకు. అండ్ దీనికంతా మెయింటెనెన్స్ విష్ణు అని అతను మెయింటెనెన్స్ ఇస్తాము. అమ్మాయి పువ్వు ఇచ్చినావా? మళ్ళీ ఇస్తే కదా ఫస్ట్ అది ఇచ్చి నీ పేరు చెప్పు.
ఓకేనా?
రామా రా, చెప్తారుగా.
రండి, త్వర త్వరగా ఇచ్చేయక.
ఎన్నో క్లాస్ చెప్పు.
వాళ్ళకు మీరు దేవుడిలాగా, అందుకే దేవుడు దొరికినాడు వద్దని నమస్కారం. రండి, తీసుకున్న వాళ్ళు వచ్చేయండి, తీసుకున్న వాళ్ళు వచ్చేయండి.
చాలే చాలే.
ఇక్కడ చూడు.
Mm.
ఈరోజు మన ఆవాసానికి విచ్చేసినటువంటి వారు శ్రీ గౌరవనీయులు కందికుంట వెంకటప్రసాద్ గారు. వారి జన్మదినం సందర్భంగా మన ఆవాసానికి విచ్చేశారు. వారికి ఆయుర ఆరోగ్యాలను ఆ భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆవాసం విద్యార్థులు జన్మదిన శుభాకాంక్షలు చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
చూసినాలే. పైన కూర్చుని పెట్టుకున్నారు, పైన కూర్చుని పెట్టుకున్నారు. అప్పుడా? అవునా?
పిల్లలు తీసుకో.